వార్తలకు పునఃస్వాగతం. సింగరేణి సంస్థ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో సాధించిన రెండు వేల మూడు వందల అరవై కోట్ల రూపాయల లాభాల్లో ముప్పై నాలుగు శాతం వాటాను కార్మికులకు అందించడం ఆనందంగా ఉందని మంత్రి వివేక్ వెంకటస్వామి పేర్కొన్నారు. Mancherial జిల్లా చెన్నూరులోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ఈ వాటా ద్వారా ఎనిమిది వందల పంతొమ్మిది కోట్ల పర్మనెంట్ కార్మికులకు బోనస్గా చెల్లిస్తామని తెలిపారు. కాంట్రాక్టు ఉద్యోగులకు ఐదు వేల ఐదు వందల రూపాయల బోనస్ ప్రకటించడం విశేషమని, గత ప్రభుత్వం ఎలాంటి వాటాను ఇవ్వలేదన్నారు. సింగరేణిలో ప్రమాదాల వల్ల మృతి చెందిన కార్మికుల కుటుంబాలకు కోటి రూపాయల పరిహారం అందేలా చర్యలు తీసుకున్నామని వెల్లడించారు. చెన్నూరు నియోజకవర్గంలోని రైతులు యూరియా కొరతపై లేనిపోని అపోహలు నమ్మవద్దని మంత్రి సూచించారు. రాష్ట్రంలో యూరియాకు ఎలాంటి కొరత లేదని, అవసరమైన యూరియాను విడతల వారీగా సరఫరా చేస్తామని మంత్రి తెలిపారు.
రాష్ట్ర ప్రభుత్వము ముప్పై నాలుగు శాతం లాభాల బోనస్ సింగరేణి కార్మికులకు ఇవ్వడం జరిగింది. అందరూ తెలిసిన విషయమే. ఈ ప్రాంత ప్రజలకు ఉద్యోగ అవకాశాలు కల్పించే అవసరం ఉన్నది. ఉద్యోగ అవకాశాలు కల్పించినప్పుడు సింగరేణి సంస్థ బొగ్గు గనులు ఇంకెక్కువ ప్రొడక్షన్ తీసి ఎక్కువ ప్రాఫిట్ తీసుకొస్తే ప్రజలకు ఉపయోగపడుతుంది. మన ప్రాంతానికి ప్రత్యేకంగా మనకు డిఎంఎఫ్టి, టిఎస్ఆర్, సిఎస్ఆర్ నిధులు, దీని వలన మీరు చూస్తున్నారు, మొన్న కూడా చెన్నూరు టౌన్లో రోడ్ల విషయం ఎట్లున్నది, నాలీల విషయం ఎట్లున్నది, ఇవన్నీ మరమ్మతుల కోసము.